సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. అందరూ కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి ఎప్పటికప్పుడు చివరి టైంలో.
చంద్రపల్లి 4000 లీటర్ వస్తే కుర్జీ కుర్జీ
ఎవరు బాబు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరా మనిషి? అరవకాక అరవకాక వాయిస్
కుర్జీ కాలు వస్తుంది.
ఎందుకు వస్తాయి? తీసుకొస్తాను ఎందుకు వచ్చినా అట్లా
నంబర్
ఒక్కొక్కటి రెండు పక్కల నాలుగు పెట్టాల్సింది.
మన షాప్ పాత షాప్
రెండరన్న పోయింది.
పాత షాప్ ఎందుకంటే ఆయన పోలే కదా బీచ్ అలా.
ఇప్పుడు తగ్గించుకో. ఇప్పుడు చెప్పాలనుకో
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ విభాగమునకు సమయం 15 నిమిషంలో టీం ఏడుగురు 4 చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తంతో తిప్పరాదు. తప్పనిసరిగా రాటు తీసి రాటు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా షీలుల దాతగా వ్యవహరిస్తున్నటువంటి ఆదూరి బ్రదర్స్ ఆదూరి శివరెడ్డి గారిని, ఆదూరి మధుసూదన్ రెడ్డి గారిని, అలాగే చర్చి కమిటీ పెద్దలు రాయ సునీల్ రెడ్డి గారిని, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
పోనీ
ఆడ కూర్చో. నాకు రెండిట్లో ఇష్టం
దానికి ఆ ఫోన్ ఛార్జింగ్ తీస్తే అది ఆగిపోతుంది. అది నడిచేది లైవ్. ఇప్పటిదాకా ఇంటికాడ ఏం చేస్తా, ఫోన్ ఛార్జింగ్ పెట్టమని చెప్పి.
ఓకే, అట్లు లైన్ రెఫరీ గారు, లైన్ రెఫరీ గారు.
టీ షర్ట్ లేదు, క్యాబ్ లేదు, ఏం లేదు, హెచ్చులు తాగడానికి వచ్చింది.
ఓకే,
దాంట్లో
అదిగో ఉంది కదా.
ఇంకేంటి? అవసరం లేదు, బాగానే
ప్రతి జతకి షీల్డ్ శాల్వతో సత్కరించవలసిందిగా షీల్డుల దాతగా కీర్తిశేషులు ఆదూరి రాజారత్నం రెడ్డి మరియు జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం ఆదూరి బ్రదర్స్ వీళ్ళ అన్ని విభాగములకు షీల్డ్ దాతలుగా వ్యవహరిస్తున్నారు.
వద్దు. వద్దు నాకు.
వీరిని ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు.
అరే నువ్వు సరే, మేమంటే యూట్యూబ్ దాంతో వచ్చి, నువ్వెందుకు వచ్చినావు? నీకు వచ్చినావా?
ఛానల్
నువ్వు దేనికి వచ్చినావా?
స్టేజ్ కుడివైపు కేవలం మహిళలకు మాత్రమే ఆ ప్రదేశం కేటాయించబడినది. పురుషులు ఎవరు అక్కడ ఉండరాదు. దయచేసి మాకు సహకరించి
కిరణ్ గాడి పాత
ఈ యొక్క పూజా కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆదూరి మధుసూదన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇదొకటి, అదొకటి, అది ముగ్గు వస్తా ఉందా? అదొకటి, ఇదొకటి, రెండు
ఆదూరి శివరెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు మరియు రాయ సునీల్ రెడ్డి గారు. కొబ్బరికాయ.
ఛార్జింగ్
కాడి దరిద్రంగా ఉండేది ఎద్దుల పందాలు ఆడ. ఒకప్పుడు ఎంత చేసినా ఎద్దుల పందాలు అట్టుండేది. ఈ సైజ్ రేట్ వచ్చిన తర్వాత దాన్ని పేరు తెచ్చారు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు లేదు.
కోడిగుంట మిస్టేక్ బాగా చేసింది. మైక్లో పేరెంట్స్
బ్లీడింగ్ అవుతుంది, నాకు అర్థం కావట్లేదు. అదే చెప్తున్నా లేదా? రింగులు ఏయ్ షో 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 ఏమంటాను దీంట్లో లేకుండా దూరం బయటికి
16 ఇంచులు వస్తుంది.
కోర్టులో కమిటీ సభ్యులు, యువజన సంఘ సభ్యులు తప్ప ఎవరు ఉండరాదు. దయచేసి మాకు సహకరించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్
సాయంత్రం చూడు వాళ్ళకి సాయంత్రం లైవ్ ఉంది.
300 అడుగుల దూరాన్ని 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో బహుమతి 20,000 రూపాయల దాత గోపు ఇన్న ప్రతాప్ రెడ్డి గారు, బ్యాంక్ మేనేజర్. వీరిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాము.
ఈ విభాగములకు సమయము 15 నిమిషములు. రెండవ జతగా శ్రీ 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 గంగాలమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపరవారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బొలిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి మీ జత రెడీగా ఉండాలి. బాబా ఐస్ క్రీమ్ బండి దూరంగా పెట్టుకో. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. ప్రదర్శన పూర్తయిన వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
వచ్చేసిన గ్రామ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ మంచినీరు ఇవ్వడం జరుగుతున్నది. ఎవరికైనా మంచినీరు కావాలంటే అక్కడ మంచినీటి టెంట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క మంచినీరు దాతలుగా కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్ ఇవ్వడం జరుగుతున్నది. దయచేసి ఈ యొక్క సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత రెడీగా ఉన్నారు.
స్టేజ్ ఎడమ వైపు మంచినీటి సౌకర్యం కలదు. ఈ యొక్క మంచినీరును కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్ వారు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక చేతితో చెన్నాకొరను ఒక చేతితో ఉపయోగించాలి. సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంత చక్కటి వాతావరణంలో మనం ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క సౌకర్యాన్ని మాకు కలిగించినటువంటి వారు మాన్ఫోర్ట్ స్కూల్ మరియు మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యం. ఈ యొక్క మాన్ఫోర్ట్ పాఠశాల నందు 4వ తరగతి నుండి 10వ తరగతి చదువుతున్న బాలురకు హాస్టల్ సదుపాయం ఉన్నది. కావున తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నట్లయితే యాజమాన్యం వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. చెన్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించాలి. రెండవ తత్వ రెడీగా ఉండాలి. కాడి కట్టుకొని రెండవ తత్వ రెడీగా ఉండాలండి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
9వ అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గుడిది గుడిది
రెండవ జత బయలుదేరి రావాలని కాడి కట్టుకుని దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొలిబండి శ్రీనివాసరెడ్డి గారు, జిఎంఆర్ బుల్స్ గొలిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారు.
ఇబ్బంది పెట్టినప్పుడు ఆపకుండా పోతారు నాయన.
5 నిమిషాలు ఉన్నది.
వాళ్ళు నిమిషం టైం అయితే ఆకుండా కొడతారు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం 4600 అడుగులు. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
ఈ యొక్క స్టేజ్ కి కుడివైపు ఉన్నటువంటి టూ వీలర్స్ దయచేసి ఇక్కడ నుంచి తీయాలి. వెహికల్ అడ్డంగా ఉన్నది. స్టేజ్ కుడివైపు ఉన్నటువంటి టూ వీలర్స్ ఎవరైనా ఇక్కడ పెట్టి ఉంటే
4 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండవ జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని. కొల్లిపల్లి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. 3 నిమిషములు ఉన్నది. ఒక చేత్తో చెన్నాకొల్లు ఒక చేతితో.
Two wheeler 7578 7568 two wheeler ఎక్కడున్నా సరే ఆ బండి తీయాలి. స్టేజ్ పక్కన ఉన్నటువంటి
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పోయి వస్తాయిలే 14 చెట్లు
2 నిమిషములు ఉన్నది.
4,000 అయితే
దాని కర్ర తీసుకున్నా. Okay okay. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది.
ఊరు చేస్తే వస్తాయి, లేకపోతే రావు. 4,000 అయితే
రెండో జత రావాలి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
లేస్తే అంతసేపు ఇది కావాలా? అరే 4,000 చేయాలి.
ఆగలా చూడలేదు, ఆగలా వదలే.
ఇది రద్దీ రాదురా, టన్ రాదురా, అర సెకండ్కి వచ్చిందిరా నాయన.
30 సెకండ్లు ఉన్నది.
నేర్తే అలాగే అర సెకండ్ అర నిమిషంలో దొరుకుతాయి.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 4047 అడుగుల 10 అంగుళములు. 4047 అడుగుల 10 అంగుళములు.
తీసే ఫోన్ తీసే.
ఛార్జింగ్.
రెండవ జత రావాలి.